ఆ విషయం కనీసం గుర్తున్నా ఉంటారు ఈరోజు మన రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందా ప్రజాప్రతినిధుల దృష్టంతా ఎక్కడ ఉంది చంద్రబాబు గారేమో శుద్ధి అని శాంతి హోమాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారేమో పరిస్థిత దీక్ష చేస్తున్నారట ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రక్షాళన పూజలు చేస్తున్నారు ఒకరి మీద ఒకరు పోటీ పడి మరి నీచమైన మత రాజకీయాలు కాకపోతే ఇది ఏమిటి అని అనుకుంటున్నాను చంద్రబాబు గారిని అడుగుతున్నాం బయట మార్కెట్లో నెయ్యి ధర ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి సప్లై చేసే టెండర్కి ఆమోదం తెలిపిందని మీకు తెలుసు నెయ్యి కల్తీ అయిందని లడ్డూలో వాడే నెయ్యిలో బీఫ్ టాలో థింగ్ ఫ్యాటు ఫిష్ ఆయిల్ ఉన్నాయని నేషనల్ డేరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్టు మీకు తెలుసు మరి ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఇన్ని రిపోర్ట్లు మీ దగ్గర పెట్టుకొని కూడా ఏ చర్యలు ఎందుకు లేవు ఒక పక్కేమో కూటమి సర్కారు ప్రక్షాళన దీక్ష చేస్తున్నారు ఇంకో పక్కేమో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆయన ప్రాయస్థిత తీశాలట ఈయన ప్రక్షాళన పూజలట జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు లడ్డూలలో కంతి నెయ్యి వాడితే కూటమి సర్కారు అదే లడ్డూలలో మత రాజకీయాలు కలుగుతుంది ఏమిటి తేడా ఇంకో పక్కేమో బీజేపీకి చెందిన కేంద్ర మంత్రులే ఈ లడ్డూల వ్యవ వ్యవహారం మీద మాట్లాడుతూ ఇది హిందూ మతం అంతం చేయడానికి కుట్ర అని మాట్లాడుతున్నారు ఇది హిందూ మతంపై దారి అని మాట్లాడుతున్నారు ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారేమో క్రిస్టియన్లు ముస్లింలు చర్చుల మీద మసీదుల మీద ఇదే జరిగితే వాళ్ళు ఊరుకుంటారా నేను ఎందుకు సహించాలి అన్నట్లు మాట్లాడుతున్నాను ఇంత దుర్మార్గంగా ఎలా మాట్లాడగలుగుతున్నాను హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం ఇది చేయటం లేదా మతాల మధ్య చిచ్చు ప్రయత్నం కాదా ఇది ఇక్కడ ఒక అన్యాయం జరిగితే క్రిస్టియన్స్ ని ముస్లింలు ముస్లింల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది ఎప్పుడూ లేని మన రాష్ట్రంలో కమ్యూనల్ వైలెన్స్ జరగాలి అని మీకు ఏమైనా హిడెన్ అజెండా ఉందా మతాల పేరుతో చిచ్చు పెట్టే ఉద్దేశం రాజకీయం అదే బిజెపి డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ గారు కూటమి సర్కారు కూడా వాళ్ళ చెప్పు చేతల్లోనే వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నారనడానికి ఇంతకంటే రుజువు కావాలన్నా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కమ్యూనల్ వైలెన్స్ లేవు కావాలని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారా అని అనిపిస్తుంది ఇది బాగా కాదు రెస్పాన్సిబుల్ పొజిషన్స్ లో వాళ్ళు రెస్పాన్సిబుల్ గా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది అసలు కేంద్ర మంత్రులుగా ఉన్నవారు కూడా ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు అసలు మోడీ గారు అడుగుతున్నా మోడీ గారు మీరు గత నవంబర్ నాలుగు వారు మన ఎప్పుడో తిరుపతికి రావడం జరిగింది తిరుమలలో మోడీ గారు దర్శనం చేసుకున్న తర్వాత నూట నలభై కోట్ల మంది భారతీయులు మంచి జరగాలని ప్రార్థన చేసుకున్నారని చెప్పడం జరిగింది అయ్యా మోడీ గారు మరి అదే తిరుమలలో మోడీ గారు ఏం చెప్తున్నారు నేషనల్ డెవలప్మెంట్ బోర్డు కేంద్ర సంస్థ ఆ బోర్డు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే చనిపోయిన జంతువుల కొవ్వు ప్రసాదంలో కలిపారు అని వాళ్ళు ఇచ్చిన రిపోర్టే చెప్తుంటే మరి మోడీ గారు కనీసం స్పందన సంబంధించిన అంశం మరి అలాంటప్పుడు కనీసం ఒక సిబిఐ ఎంక్వైరీ చేయాలని మోడీ గారికి ఎందుకు తోచలేదు రెండు నెలల కిందనే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చేతుల్లో ఒక రిపోర్ట్ వస్తే రెండు నెలలుగా ఏమీ చేయలేదు ఒక సిబిఐ ఎంక్వైరీ వేయడానికి మోడీ గారికి పడుతుంది మరి ఎందుకు చేయలేదు నిజంగానే హిందూ మతం మీద కుట్రే జరుగుతుంటే మరి సిబిఐ దర్యాప్తులో కదా మరి సిబిఐ దర్యాప్తులో హిందూ మతం మీద కుట్ర జరిగితే అది ద్రోహం కదా మరి అలాంటప్పుడు ఇంత సీరియస్ ఇష్యూ ఉన్నప్పుడు మోడీ గారు సిబిఐ మరి ఎందుకు వేయటం లేదు రెండు నెలలుగా మీకు తెలుసు రెండు నెలలు ఆ రిపోర్ట్ మీ చేతిలో పెట్టుకొని ఏం చేస్తున్నారు మీ వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు బయట పెట్టారు అంటే ఏమనుకోవాలి మీరు సూపర్ సూపర్స్టిక్స్ అమలు చేయలేదు కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించడానికే ఒక హిజన్ హిడెన్ అజెండాతో ఇది ఆ రోజు బయట పెట్టాలని స్పష్టంగా అర్థమైపోవటం లేదా సమాధానం చెప్పాలి రెండు నెలల కిందే మీకు తెలిస్తే మరి ప్రజలకు ఎందుకు చెప్పలేదు ఎందుకు సిట్టు అప్పుడే ఎందుకు వేయలేదు ఇప్పుడు చంద్రబాబు గారు సిట్టు వేస్తున్నారు ఈ సిట్లో రెండు నెలల ముందే వేస్తుండొచ్చు కదా ఇంత రచ్చ జరిగాక ఇప్పుడు సిట్టు వేశారు చంద్రబాబు గారు అప్పుడే సిట్టు వేసుకుంటే ఇంత రచ్చ జరిగాక ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేసుండొచ్చు కదా మరి ఏ సమాధానం చెప్తారో చంద్రబాబు గారో చెప్పాలి మీ చేతుల్లో పెట్టుకొని కూడా ఈరోజు ఒకవైపు తెలుగుదేశం పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీ అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ కలిసి నీచమైన మత రాజకీయాలు చేస్తున్నారు మొన్నెక్కడో ఒక రాములవారి రథం ఇవి ఎక్కడికి తీస్తాయి అన్న స్పృహ లేకుండా అన్న ఇంగితమంగా లేకుండా రెస్పాన్సిబుల్ లో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాటలేనాయి ఇది మళ్ళీ చెప్తున్నా లడ్డు కల్తీ జరిగిన విషయంలో మతోన్మాద చర్యలు అవసరం లేదు సవాలు ప్రతి సవాలు కూడా అవసరం లేదు దీక్షలు ప్రమాణాలు అంతకంటే అవసరం లేదు ఇక్కడ కావాల్సిందల్లా నిజం ప్రజలకు నిజం తెలియాలి ఈ తప్పు ఎవరు చేశారు పెద్ద చేపలా చిన్న చేపలా ప్రజలకు నిజం తెలియాలి చర్యలు తీసుకోవాలి మళ్ళీ ఈ తప్పు జరగకుండా జాగ్రత్త పడాలి అది మానేసి ఇలా నీచమైన మత రాజకీయాలు చేయడం దుర్మార్గం మేము దీనికి వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలని గౌరవిస్తుంది అన్ని కులాలను గౌరవిస్తుంది అన్ని భాషలను అన్ని ప్రాంతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు సోదర భావం కోసం ప్రేమను పెంచడం కోసం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వాడు మా నాయకుడు కాబట్టి ఇంత నీచమైన రాజకీయాలు చేయడం మేము తట్టుకోలేకపోతున్నాం కానీ ఎన్నిసార్లు అడిగినా అంటూ మోడీ గారు కానీ ఇటు